నమస్కారం, ఎక్స్ప్రెస్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. పాణ్యం శ్రీనివాస శర్మకు గౌరవ డాక్టరేట్ ప్రదానం. బంగారు పాల్యం న్యూస్ ఆగస్టు ఇరవై ఐదు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం మొగిలి గ్రామానికి చెందిన జాతకరత్న పాణ్యం శ్రీనివాస శర్మకు ఆదివారం పురోహితం ఆచార పద్ధతి కార్యక్రమం నిర్వహణ, పురోహితం సంస్కృతి సంప్రదాయ విధి విధానాలు పాటించడం, విషయ పరిజ్ఞానం సేకరణ గురించి వివరించినందుకు నీతి అయోగ్ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భారత్ వర్చువల్ యూనివర్సిటీ వారి ద్వారా గౌరవ డాక్టరేట్ పొందడం జరిగింది. ఈ సందర్భంలో శ్రీనివాస శర్మ హర్షం వ్యక్తం చేశారు. తనకు గౌరవ డాక్టరేట్ ప్రదానం రావడం పట్ల ఈ క్రెడిట్ పూర్తిగా తమ తల్లిదండ్రులకు చెందాలని తెలియపరచారు. వారి ద్వారా సంక్రమించిన ఈ విద్య తనని ఈరోజు ఈ స్థాయికి తీసుకెళ్లిందని ఆయన మరొకసారి గుర్తు చేసుకుంటూ ఆనందం వ్యక్తం చేశారు.
స్థితిని ప్రతి ఒక్కరికి కలిగించాలనే నమ్మకంతో మేము పౌరోహితాన్ని నిర్వర్తిస్తుంటాను. దాని మీద భగవంతుడు నాకు ఈ కామాక్షి సమేత మొగిలీశ్వర స్వామి అవకాశం ఇచ్చారు. ఈ అవార్డు నా తల్లిదండ్రులకి ఇది చేరే చేరుతుంది. అట్లే దీనికి సహకరించినటువంటి భారత్ వర్చువల్ యూనివర్సిటీ వారికి ధన్యవాదాలు.